వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
అంతన్నారు ఇంతన్నారు, ఎన్నికలు కొద్ది రోజుల ముందు తెగ హడావుడి చేశారు. సంక్షేమానికి తామే అంబాసిడర్ అంటూ గొప్పలు చెప్పుకునే jagan రెడ్డి తాము డబ్బులు ఇవ్వకపోతే కుటుంబాలు గడవు అన్నట్లు బిల్డప్ ఇచ్చారు. 10వ తేదీ రాత్రికే డబ్బులు ఇవ్వాలన్నట్లు హడావుడి చేశారు. ఎన్నికల కోడ్కు ముందు సంక్షేమ పథకాల బటన్ నొక్కి సరిగ్గా ఎన్నికలు జరిగే సమయంలో లబ్ధిదారుల ఖాతాల్లో నగదు బదిలీ చేసి ఓట్లకు గేలం వేద్దామనుకుంటే పాపం ఎన్నికల కమిషన్ తిప్పికొట్టేసింది. సీన్ కట్ చేస్తే సోమవారంతో ఎన్నికలు అయిపోయాయి. 14వ తేదీన లబ్ధిదారుల ఖాతాలకు డీబీటీ ద్వారా డబ్బులు విడుదల చేయవచ్చని ఈసీ చెప్పింది. అయినప్పటికీ ఇప్పటివరకు లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడలేదు. దీంతో డబ్బులు ఎప్పుడిస్తావు jagan అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పటికీ 10వ తేదీకి రాత్రికే డబ్బులు ఇవ్వాలంటూ హడావుడి చేసిన jagan ప్రభుత్వం కోర్టులో లంచ్ మోషన్తో తెగ హడావుడి చేసింది. జనవరి 23న బటన్ నొక్కినప్పటికీ మే 10వ తేదీ వరకు నిధులు విడుదల చేయలేదు. 6 పథకాలకు ఎన్నికల ముందు నిధులు విడుదల చేసి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేసింది. అయితే jagan ప్రభుత్వం కుయుక్తులను ఎన్నికల కమిషన్ అడ్డుకుంది. 14వ తేదీన నిధులు విడుదల చేసుకోవచ్చని తెలిపింది. అయితే 6 పథకాలకు సుమారు 14,000 కోట్ల రూపాయలు జమ చేయాల్సి ఉన్నప్పటికీ jagan సర్కార్ ఇప్పటికీ ఉలుకు పలుకు లేదు. దీంతో ప్రతిపక్షాలు, ప్రజలు jagan సర్కార్ తీరును ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ముందు చేసిన హడావడి అంతా ఉత్తుదేనా అని దుమ్మెత్తిపోస్తున్నారు. కొసమరుపు ఏంటంటే ఈ 14,000 కోట్ల రూపాయల నిధులను తన అనుంగు కాంట్రాక్టర్లకు బిల్లుల రూపంలో చెల్లించేందుకు ప్రయత్నాలు జరుగుతుండగా సమాచారం.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.